మొత్తానికి పింఛన్లు అయితే తొలగించాము అంటూ మంత్రి ఒప్పుకున్నారు. కాకపోతే వీళ్ళు చెబుతున్న లెక్క ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఇప్పటి వరకు, అంటే ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇప్పటి వరకు చూసుకుంటే వీళ్ళు చెప్తున్న సామాజిక భద్రత పింఛన్లు కేవలం పద్నాలుగు వందల తొమ్మిది వందల అరవై ఏడు పింఛన్లు మాత్రమే తొలగించాము అనేది మంత్రి కొండపల్లి శ్రీనివాస్ శాసనసభలో చెప్పుకొచ్చారు. వాస్తవానికి వైసీపీ చేస్తున్న ఆరోపణ ఇప్పటికి రెండు లక్షలకు పైగా పింఛన్లు తొలగించేశారు. భవిష్యత్తులో ఇంకా మొన్న కూటమి ప్రభుత్వం ఇచ్చిన బడ్జెట్ చూస్తే దాదాపుగా ఒక పదిహేను నుంచి పదహారు లక్షల పింఛన్లు పోయే అవకాశం ఉంది అనేది వైసీపీ రేజ్ చేసిన పాయింట్. అయితే వీళ్ళు చెబుతున్నది ఏంటి అంటే తాజాగా పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు పింఛన్లు మాత్రమే అనర్హులుగా గుర్తించి అనర్హత కారణంగా వాళ్ళని తొలగించాము అనేది. అయితే ఇందులో ప్రధానంగా పదివేల ఏడు వందల తొంభై ఒక్క మంది అంట లబ్ధిదారులు శాశ్వత వలస కారణంగా తొలగించారంట. అంటే వాళ్ళు ఇక్కడ లేరు, శాశ్వతంగా వేరే చోటకి వెళ్ళిపోయారు. మరో నాలుగు వందల సారీ నాలుగు వేల నూట డెబ్బై ఆరు మంది అనర్హత కారణంగా, అంటే వీళ్ళు అనర్హులు, వీళ్ళకి అర్హులుగా చేసి ఇచ్చేశారు దొంగ సర్టిఫికెట్లు అనేది. ఇంకా పెండింగ్ కూడా ఏమీ లేవు అని చెప్పుకొస్తున్నారు. కాకపోతే ప్రధానంగా వీళ్ళు చెప్పేది ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు రేపు మొన్న విడుదల చేసిన బడ్జెట్ చూస్తే పింఛన్ల సంఖ్య ఏకంగా రెండు పాయింట్ ఆరు సున్నా లక్షలు తగ్గింది అనేది, అంటే రెండు లక్షలకు పైగా పింఛన్లు తగ్గినాయి అనేది వీళ్ళు ఆరోపిస్తున్న ఆరోపణ ప్రధానంగా. ఇది ఏది రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో దాదాపుగా వీళ్ళు ఇచ్చిన పింఛన్లు అప్పట్లో అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు మందికి పింఛన్ల డబ్బులు గత ప్రభుత్వం విడుదల చేస్తే, మార్చి ఒకటిన ప్రస్తుత ప్రభుత్వం కేవలం అరవై మూడు వేల ముప్పై ఆరు అరవై మూడు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మంది మాత్రమే ఇచ్చింది. అంటే ఆ గతంలో ఉన్న సంఖ్య ఇప్పుడు ఇచ్చిన సంఖ్య కంపేర్ చేసుకుంటే దాదాపు రెండు లక్షల ఆరు వేల మందికి పింఛన్లు అందలేదు. కానీ ప్రభుత్వం చెప్తున్న లెక్క, మంత్రి గారు చెప్పిన లెక్క పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు మందికి మాత్రమే మేము పింఛన్లు పింఛన్లు కట్ చేసామని. మరి మిగిలిన లక్షల మంది ఏమైనట్టు? ఆ లెక్క అయితే తేలాలి, అది వాస్తవం కాదో కూడా తేలాలి. ఏది ఏమైనా అఫీషియల్గా వీళ్ళు చెప్తున్నది పింఛన్లు అయితే తగ్గించాం కరెక్టే, కట్ చేసాం, కానీ లక్షల్లో లేవు వేలల్లో మాత్రమే అంటున్నారు. ఇంకా అది ప్రజలే తెలుసుకోవాలి, ప్రజలే చెప్పాలి బయటకు వచ్చి.